అదే మామూలు అందరూ ఎలా ఉన్నారు బాగున్నారా ఏం లేదు ప్రెసెంట్ అయితే మనం ఎంఆర్ఎఫ్ షోరూంలో ఉన్నాము మనం మనం వాటర్ఫాల్స్ వెళ్ళాము కదా సెవెన్ వెల్స్ దాని గురించి అయితే మనం బండి అయితే బాగా ఇబ్బంది పడుతుంది ఏం లేదు మామ మన బా బైక్ వచ్చేసరికి టైర్లు బాగా అరిగిపోయాయి అనమాట బ్రేక్ వేసిన అసలు ఆగట్లేదు ప్లస్ ఆ రోజు మనం బాగా తిరిగాము కదా ఆ రోడ్ ఘాట్ రోడ్లో రాళ్ళతో మనం టైర్లు కూడా బాగా అరిగిపోయాయి అనమాట ఎంత బ్రేక్ కొట్టిన అసలు పడట్లేదు అందుకని టైర్ మార్పుతామని వచ్చామన్నమాట నేనైతే బాగా రీసార్జ్ చేశాను బ్యాక్ టైర్కి మనకు ఆట్రోడ్ టైర్ రీసార్జ్ చేసి నేను వన్ ట్వంటీ ఎయిట్ చూశాను అనమాట ఆ టైర్ మొత్తం తీసుకున్నాము పర్చేజ్ చేసాము ఫిట్ చేసుకునే టైంకి ఏమైందంటే మన బైక్ సపోర్ట్ చేయట్లేదు సపోర్ట్ చేయట్లేదు అనమాట ఎందుకంటే మన బైక్ డిస్క్ బ్రేక్ కాదనమాట అంటే డిస్క్ బ్రేక్ ఉన్న బైక్ అయితేనే సపోర్ట్ చేస్తున్నాను అనమాట బ్యాక్ టైర్ అనేది సో ఇంకా ఆలోచించేసి ఇంకా మనం పాత టైరే కొత్త టైర్ పెట్టించామన్నమాట ఇంకా మైలేజ్ పరంగా చూసుకున్న మనకి ఇది పాత టైర్ బెస్ట్ వస్తుందని అది పెట్టించాము ఆటో టైర్ అనేది మనకి అది ఎంత మైలేజ్ రాదని నా చెప్పారు ఎంఆర్ఎఫ్ వాళ్ళు సో ముందు టైర్ వెనుక టైర్ మనం పాతే మార్పిచ్చామనమాట ఫైనల్గా అయితే మన ట టైరేసి చెతా నువ్వు ఓకే అడుగుతూనే ఉన్నావు మంచిగా మంచిగా అతను కూడా హిందీలో బాగానే మాట్లాడాడు నేను కూడా బాగానే మాట్లాడాడు ఓకే మొత్తానికి సెట్ అయిపోయింది ఫైనల్గా చేసాడనమాట One, one. Hold on. Hold on. Hold on. Used to be dead down. I was legit now. We don't play ready, yo. Huh, match flicks now. I just got a new. Smoke my chips whoa, right every time I kick. now so, i just got a new gotta go party now and i got a with me yeah better call the now i inside here now but call my bitch now so we can finally get a man up